కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ శుక్రవారం తిరుమలగిరి వార్డు నెంబర్ ఏడు లాల్ బజార్ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థినులు వారికి కావలసిన మౌలిక వసతులను, పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే పాఠశాల ప్రాంగణం మొత్తం విద్యార్థినులతో కలిసి కలియతిరిగి అనంతరం పదవ తరగతి లైబ్రరీ గదులకు వెళ్లి విద్యార్థినులతో కలివిడిగా మాట్లాడి వారు చెప్పిన విషయాలన్నీ కూలంకుషంగా విన్నారు. పాఠశాలలో సోషల్ ల్యాబ్ ఏర్పాటు, కంప్యూటర్ ల్యాబ్ పరికరాలు, నైపుణ్యాలు పెంచుకోవడానికి మంచి పుస్తకాలు, క్రీడలకు సంబంధించిన క్రీడా సామాగ్రి, వాలీబాల్ కోర్ట్, మధ్యాహ్న భోజనం చేయడానికి షెడ్డు తదితర మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని కోరారు.
అనంతరం ఎమ్మెల్యే పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులతో మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు కూడా ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా అభివృద్ధి చేయాలన్నదే నా ధ్యేయమని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు విద్య మీద మక్కువతో విద్యాశాఖను కూడా వారే చూస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయడానికి ఎన్ని నిధులైనా ఇవ్వటానికి గౌరవ ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారని, నేను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే ఈ స్థాయికి వచ్చానని చెప్పారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు ఎస్ఏ రైటింగ్ మరియు వివిధ విభాగాల్లో పోటీలను ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నామని, దానికి ఉపాధ్యాయులు సహకరించి ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు దీటుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను తీర్చిదిద్దాలని సూచించారు. ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని అత్యధిక నిధులు కేటాయిస్తుందని, పిల్లలకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య,మెరుగైన మౌలిక వసతుల కల్పన కోసం ఎన్ని నిధులైనా తీసుకువస్తానని, కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని, దానికి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగినేని సరిత, మురళి, ముదిరాజ్ పాల్గొన్నారు.
సోషల్ ల్యాబ్, సోషల్ ల్యాబ్ అడిగినాము. మళ్ళా మనకి నెట్ కూడా ప్రాబ్లం ఉంది కదా ఇక్కడ రానికి, ఆ నెట్ నెట్ గురించి అడిగినాము.
ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడడానికి ఇంగ్లీష్ బుక్స్ అడిగాము.
లైబ్రరీ బుక్స్,
ఇంకా నెట్ గురించి మాట్లాడినాము.
సోషల్ ల్యాబ్ ఒకటి,
వెనకాల మొత్తం క్లీన్ చేసింది. లంచ్కి షెల్టర్ కూడా అడిగినాం. Mid day meals.
Dining hall లేదా?
మా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, స్టేజ్ కూడా మాకు ఏర్పాటు
చెప్పారు, స్టేజ్ చెప్పారు మీరు
స్టేజ్ అంటే మాకు ప్రోగ్రామ్స్ అవి ఎప్పుడు ఇబ్బంది లేదు.
ఓకే అమ్మా, బాయ్. మీరు చెప్పిన అన్ని ఏర్పాటు చేస్తా, మీరు మంచి చదువుకోవాలి. నేను నేను ఈ పొజిషన్ ఉన్నందుకు మా టీచర్లంతా గర్విస్తారు. మీరు కూడా మంచి పొజిషన్ పోతే మీ టీచర్స్, మీ పేరెంట్స్ కూడా సంతోషంగా ఉంటారు, మా పిల్లలు బాగా చదువుకోరని. మీరు జనరేషన్ చేంజ్ చేయాలి. మీరు వేరే వాళ్ళకి రోల్ మోడల్ గా ఉండాలి. మీరేముండాలి? ఇప్పుడు ఈరోజు డేట్ ఎంత?
మీకు ఒక ఎస్సే కాంపిటీషన్ పెట్టాలనుకున్నాం మనం. ఆల్ ఓవర్ కంటోన్మెంట్ ఉన్న అన్ని స్కూల్స్ తోటి. మీరే చెప్పండి టైటిల్ దేని మీద, ఏ సబ్జెక్ట్ మీద ఉండాలి. రాసుకో బాబు. అని ఇంగ్లీష్ అంటే English topic topic social justice మీద ఎస్సే. ఎన్ని రోజులు టైం కావాలి మీకు?
No competition will be conducted అంట.
Oh all over all schools of the cantonment constituency, only government schools తోటి మీ కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేస్తాము. దాంట్లో పాల్గొన్న వాళ్ళకి ఖచ్చితంగా మంచి గిఫ్ట్స్ ఉంటుంది. రిజల్ట్స్ వచ్చిన ఆల్ the best. మీరు బాగా ప్రిపేర్ కాండి. పార్కింగ్ ఉందంట.
Main parking, students autos కూడా రావడానికి ప్లేస్ ఉండదు.
Madhu, good morning.
And if possible shed for mid day meal sir,
ఇంట్లో వాళ్ళే అంటున్నారు, మరి అది
so that they can sit on eat properly.
మాట్లాడుతున్నారు కదా,
సార్, మాకు ప్రతిసారి వర్షాలు వచ్చినప్పుడల్లా వెనకంతా ఆ గడ్డి బాగా పేరుకొని పోతుంది. పిల్లలకి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. టాయిలెట్స్కి వెళ్ళేటప్పుడు కూడా బాగా ఎక్కువ గడ్డి ఉండడం వల్ల అందులో ఏం పురుగులు ఉంటున్నాయో, పాములు ఉంటున్నాయో మనకు తెలియకుండా ఉంటుంది. అది కొంచెం అది క్లీన్ చేస్తే మాకు చేపిస్తే బాగుంటుంది.
మహేందర్ సార్ చెప్పు, నేను వచ్చినాను చెప్పు, అది చేపించాను చెప్పేసి ఇప్పుడు ఇది ఉన్నా ఇంకా అమ్మా
Last time sir మీరు some court
two times మనం చేయించాం సార్ గ్రౌండ్ చేపిద్దామని, స్పోర్ట్స్ కోసం, బ్యాక్
ఇక్కడ
స్పోర్ట్స్ కోసం బ్యాక్ సైడ్
కూడా స్పోర్ట్స్ కోసం చేపించాం. కాకపోతే అది సిమెంట్ వర్క్ మన వాళ్ళు ఎవరో వస్తాము అని అన్నారు, మళ్ళీ రాలేదు. దాంతో మళ్ళీ చెట్లు పెరిగిపోయినాయి.
మళ్ళీ
ఆ వెనక ఏదైనా
ఏం కావాలి ఇప్పుడు మీకు? అక్కడ ఏమో ఫ్లోర్ కావాలన్నా?
court
మన సిమెంట్ ఫ్లోరింగ్ వేసేస్తే మన కోర్టు
ఫ్లోరింగ్ కావాలి.
ఎంత ఏరియా ఉంది అది?
వేసుకుందామని
ఎంత ఏరియా ఉంది?
దాదాపుగా మనకు థౌజండ్ ఫీట్ వస్తుంది sir, thousand fifteen hundred
fifteen అనేది ఉంది, More than
fifteen hundred వరకు వస్తుంది sir.
already J C B తెప్పించి చేశారు సార్, క్లీన్ చేయించారు.
మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు అదంతా క్లీన్ గా ఉండే సార్ అది, మళ్ళీ ఈ వర్షాలకు అది పెరిగిపోయింది.
టూ సైడ్స్
అది వేస్తే ఇక్కడ ముందర కబడ్డీ ఉన్న ఖోఖో వేసాము, మిగతా అవి అక్కడ వేద్దామని ప్లాన్ లో ఉంది.
జై శ్రీమన్నారాయణ సార్. బాగున్నా బాగున్నా సార్. ఇంకా మన స్కూల్ పిల్లలు స్టూడెంట్స్ కూడా బాగుండాలని మీకు స్కూల్ నుంచి ఫోన్ చేస్తున్నారు. Government girls primary and high school Lal Bazar లో వాళ్ళకి జర స్పోర్ట్స్ యాక్టివిటీ చేసుకోవడానికి కింద ఫ్లోర్ ఏంటంటే మట్టి ఉంది, సిమెంట్ ఫ్లోరింగ్ చేయాలి.
మీరు వెళ్ళి ఫోర్త్ క్లాస్ వాళ్ళు వెళ్ళండి, మిగతా వాళ్ళు చిన్న పిల్లలు వెళ్ళిపోండి.
తమరు ఏమైనా చేపిస్తారేమో అని తమరు ఫోన్ చేస్తున్నారు. చిన్న ఏరియా.
కొంచెం ఎండ వెళ్ళండి.
నాకు నాకు ఎవరైనా నంబరు మీరు పంపించినా నాకు ఇస్తే కూడా ఈ స్కూలు ఈ స్కూల్ వాళ్ళకి మీకు ఎస్ఎంఎస్ ఇచ్చారా?
చేయండి, చేయండి. పిల్లలు ఆడుకోవడానికి కావాలంటే నేను మీరే అంత ఇంత సేవ చేస్తారు కదా. Thank you, thank you, thank you, thank you.
Two nine zero
Me number ఇవ్వండి.
two eight nine
HM sir దివనా sir?
sir
వారి నంబర్ కూడా మీకు ఇస్తా, మీరు మాట చేస్తారు.
అలాగే.
ఎవరు సార్?